నమస్తే, welcome to SAS TV. నేను మీ చాణక్య. ప్రజెంట్ మనమైతే నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం దగ్గర అయితే ఉన్నాము. సోషల్ మీడియాలో ఏదైతే నారా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పి కామెంట్, అంతేకాకుండా ట్విట్టర్లో కూడా ట్వీట్ చేయడం జరుగుతుంది. దీనిపైన పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకుందాం. మనతో పాటు మరొకరు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియాలో ఏదైతే జరుగుతుందో నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పి ఎంతవరకు కరెక్ట్ అంటారు అది?
అందరికీ నమస్కారం. నా పేరు B Vijaya Raghavendra, deputy executive engineer R and B retired. మీరు మీరు చెప్పినట్టుగా ప్రజెంట్ సిచ్యుయేషన్ ఎలా ఉందో, సెటప్ ఎలా ఉందో, క్యాబినెట్ ఎలా ఉందో అలాగే ఉండాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే nara lokesh గారికి పవర్ఫుల్ పోస్టులు ఉన్నాయి. ఎడ్యుకేషన్ అయితేనేమి, IT అయితేనేమి, అటు ఎఫిషియెంట్ ఆయన ఆయన ఒక ఐఎం మెయింటైన్ చేయాలి. డిప్యూ ఈయన ఎవరు pawan kalyan గారు, అతనితో కూడా అతను ఏ రిమార్కులు అటువంటి ఏం లేవు కాబట్టి ఈ సిచ్యుయేషన్ ఎలా ఉందో అలాగే ఉండాలి ఈ క్యాబినెట్. అది నా ఉద్దేశం.
అంటే సోమిరెడ్డి గారు కూడా ట్వీట్ చేయడం జరిగింది, నేను ఏకీభవిస్తున్నాను డిప్యూటీ సీఎంగా కొనసాగడం, ఎవరైతే nara lokesh గారు ఉన్నారో వాళ్ళని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పి నేను కూడా ఏకీభవిస్తున్నాను అని చెప్పి ట్వీట్ చేయడం జరిగింది. దీనిపైన ఏమంటారు మీరు?
అవసరం లేదని నేను అనుకుంటున్నాను.
అంతేనంటారా?
అంతే, అవసరం లేదు. ప్రస్తుతానికి లోకేష్ గారి కన్నా కూడా ఇతను పవన్ గారు, pawan kalyan గారు అతనే డీసీఎంగా కంటిన్యూ కావాలి.
pawan kalyan గారు
అతని మీద ఏమైనా రిమార్క్స్ ఏమైనా ఉన్నాయా, లేకుంటే అతని మీద ఏమైనా చెడ్డ అభిప్రాయం ఉందా? అతను వ్యక్తిగతంగా మంచి వ్యక్తి, దాన ధర్మాలు చేసే వ్యక్తి, ఆశ దురాశ లాంటివి ఏం లేని వ్యక్తి. అటువంటి వ్యక్తిని తీసేసి ఇంకొకరిని తేవడం అనేది అఫ్కోర్స్ నా ఉద్దేశం ప్రకారంగా this not correct అని నేను అనుకుంటున్నాను.
ఒకవేళ ఇప్పుడు nara lokesh గారిని డిప్యూటీ డిప్యూటీ సీఎం చేస్తే ఇప్పుడు pawan kalyan గారు కొనసాగుతున్నారు డిప్యూటీ సీఎం పదవిలో, వాగ్వాదానికి ఏమైనా తీసే అవకాశం ఉందంటారా?
తప్పకుండా వస్తుంటుంది, వస్తాయి, తప్పకుండా వస్తాయి. ఉండే అతను తీసి ఎక్కడో ఉండే ఆయన తీసుకొచ్చి ఆడ పెట్టడం అంటే తండ్రి కొడుకు లేకుండా అయిపోయినారన్న ఒక చెడ్డ పేరు కూడా వస్తుంది. కాబట్టి ఇది నేను ఏకీభవించను.
ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లో వంద పర్సెంట్ కరెక్టు. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదేళ్ళు దాటిపోయినాయి. ఆయన కొట్టినోడు కూడా మావాడు అంటుండు, కొట్టించుకున్నోడు మావాడు అంటుండు. అట్టన్న కొన్ని రోజులు పార్టీ ఇబ్బంది పడిపోద్ది. దానికని ఇప్పుడు ఈయన ఈ సీజన్లో ఇప్పుడు ఈయన వస్తేనే ఆ పార్టీ అనేది నిలబడద్ది. లేకపోతే పార్టీ రాబోయే రోజుల్లో ఇప్పుడు నూట అరవై నాలుగు వచ్చే ఉమ్మడి కూటమికి ఈ తడువు దాంట్లో సగం కూడా రావు. లోకేష్ని వదిలిపెడితేనే, జనాలు లేక వదిలిపెడితేనే పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది వంద పర్సెంట్ ఉంటుంది. చంద్రబాబు నాయుడు అందరూ మనోళ్ళు అంటే ఆఖరికి ఎవరు ఉండరు.
ఓకే.
మనోళ్ళు అప్పుడు మనోళ్లే, అధికారంలో ఉంటే అంతా మనోళ్లే. ఇంక మూడు నెలల ముందు అందరూ ఎక్కడ చేరాల్సిన వాళ్ళు అక్కడ చేరుతారు. ఈ తెలుగుదేశం ఒరిజినల్ కార్యకర్తలు ఇబ్బంది పడతారు. ఎందుకంటే మేము చేసినాము, వైసీపీ వాడు వచ్చి ఇది చేసుకుంటారు ఈ మూడు ఐదు నాలుగేళ్ళు, ఇప్పుడు మనం ఎందుకు చేయాలనుకున్న వాళ్ళు నిరుత్సాహం పడినప్పుడు ఈ పార్టీ అన్యాయం అయిపోద్ది. దానికి ఇప్పుడు ఈ కరెక్ట్ టైం లోకేష్ రావటం, వచ్చి ఈ నాలుగేళ్ళు క్యాడర్ని బతికించుకుంటే పార్టీ ఉంటుంది.
సో ఇప్పుడు pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా కొనసాగుతుండగా లోకేష్ బాబుని డిప్యూటీ సీఎం చేయాలని అనుకుంటే వివాదానికి ఏదైనా దారి తీసే అవకాశం ఉందంటారా?
ఉన్నే ఉంది. ఎందుకంటే ఈ డిప్యూటీ సీఎం అనేది రాజ్యాంగం కల్పించిన హక్కు కాదు, మనం పెట్టుకుంది అది. పోయినసారి డిప్యూటీ సీఎంలు వైసీపీలో ఐదు మంది ఉన్నారు, వాళ్ళకేం పవర్స్ ఉండవు. మనం ఇచ్చే అది ఒక గౌరవం అంతే, అంతే కానీ అది రాజ్యాంగబద్ధంగా పదవి కాదు అది.
భారతదేశం అంతా ఎదురు చూస్తుంది యువతరం కోసం. ఇప్పటి వరకు కూడా పరిపాలించిన ప్రైమ్ మినిస్టర్లు అయితేనేమి, రాష్ట్ర మంత్రులు అయితేనేమి అంతా ఏజ్డ్ పర్సన్ డెబ్బై ఆ పైన ఉన్నోళ్లే. ఆ తర్వాత ప్రతి ఎమ్మెల్యే మూడు సార్లు గెలిచడం, నాలుగు సార్లు గెలిచాను, ఐదు సార్లు గెలిచాను అని చెప్పి వాళ్ళు గెలుపుల్ని చెప్పుకుంటున్నారు తప్ప యువతకి అవకాశం ఇవ్వడం లేదు. యువత ఈరోజు సాంకేతిక రంగంలో ఎంతో ముందుకు పోయి ఈరోజు ఏమన్నా చేయగలరు అనే స్థాయికి తీసుకొని వచ్చారంటే, కాబట్టి యువతని ప్రోత్సహించాల్సిన అవసరం ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి ఉంది. ఈరోజు యువతని పక్క పక్కన పెట్టేసి వారే ఎంతసేపు మేమే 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 అని చెప్పి మూడు సార్లు గెలిచాం, నాలుగు సార్లు గెలిచాం, ఐదు సార్లు గెలిచాం అని చెప్పుకుంటున్నారు. కానీ యువత కూడా అవకాశం ఇచ్చి రాజకీయాల్లోకి వాళ్ళని తీసుకొని వచ్చి యువతల్లో యువతలో కూడా ప్రతి ఒక్క స్కూల్స్కి అయితేనేమి కాలేజెస్కి పోయి రాజకీయాలు ఏది మనకు చదువు ఎంత ముఖ్యమో, ఏ యొక్క రంగంలో ఎవరైతే ఇంట్రెస్ట్ చూపిస్తారో ఆ రంగంలో వాళ్ళని ముందుకు తీసుకొని పోయి ఆ విద్య విద్యార్థులకి ఆ యొక్క చెప్పి చదువులు చదువులతో పాటు రాజకీయంగా కూడా మీరు చెందా అభివృద్ధి చెందాలా. అందరూ యొక్క ఈరోజు మంచి సాంకేతిక వ్యవస్థ అని మనకు మన భారతదేశంలో ఉంది. అటువంటి సాంకేతిక వ్యవస్థని ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, పంతొమ్మిది వందల నలభై ఏడు రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి మన రాష్ట్రాన్ని మంచి పరిస్థితుల్లో తీర్చిదిద్దుతానని. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు, ప్రైమ్ మినిస్టర్ గారు కూడా రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశాన్ని సుపర్ణ అమెరికా దేశంతో ఈక్వల్గా పెడతానని చెప్తున్నారు. కాబట్టి వాళ్ళ యొక్క ఆలోచనలతో కూడా తగ్గట్టుగానే యువతను కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ప్రధానమంత్రులకైతేనేమి అన్ని రాజకీయ పార్టీలకి ఎంతైనా అవసరం. ఈరోజు నా nara lokesh గారు తెలుగుదేశం ప్రభుత్వంలో ముందున్నారు కాబట్టి వారు మంచి ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఆయన ప్రతి ఒక్క నియోజకవర్గం పోయి ఆయన యొక్క ఆలోచనలు కూడా అందరితో పంచుకోవడం జరిగింది. కాబట్టి యువతరాన్ని ఎంతైనా ప్రోత్సహించాలి. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా డిప్యూటీ సీఎంలు ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు కాబట్టి మన రాష్ట్రంలో కూడా లోకేష్కి ప్రాధాన్యత ఇచ్చి ఆయన కూడా ఈరోజు డిప్యూటీ సీఎంగా చేయగలిగితే రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు కాకుండా యువతకు ఎవరన్నా అందరూ అవకాశం ఇచ్చి కల్పించాలనుకున్నప్పుడు వారికి అవకాశం వచ్చే అవకాశం తెలుగుదేశం పార్టీలో అవకాశం ఉంది కాబట్టి వారిని చేస్తే బాగుంటుందని మా ఆలోచన. ఇప్పుడు ఇప్పుడే ఆవిర్భవి ఆవిర్భవిస్తున్న పార్టీ రాజకీయ పార్టీ pawan kalyan గారి పార్టీ. వారు ఇప్పుడు అంతకుముందు జగన్ ప్రభుత్వంలో నలుగురు డిప్యూటీ సీఎంలు ఉన్నారు. వాళ్ళకి మంత్రి పదవులు కూడా ఇవ్వడం జరిగింది. వారు మంత్రి ఏ విధంగా పనిచేసారో వాళ్ళు కూడా అదే విధంగా పనిచేయడం జరిగింది. కాబట్టి ఒక కేవలం లోకేష్కి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ డిప్యూటీ సీఎంకి ఇచ్చినంత మాత్రాన వారికి వచ్చే నష్టం అయితే ఏం లేదు. కూటమి ప్రభుత్వం కాబట్టి కూటమిగా అందరు కమిషన్ కృషితో పనిచేస్తారు కాబట్టి రాష్ట్రం పురోగతి చెందుతుంది. కాబట్టి కూటమి ప్రభుత్వంలో ఇచ్చినంత మాత్రాన ఒక ఇంకో సీఎంని డిప్యూటీ సీఎంని పెంచిన తర్వాత తర్వాత ప్రభుత్వానికి వచ్చే ఇబ్బంది అయితే ఏమి ఉండదు. దానికి కూడా ఆయన యువతను కావాలని pawan kalyan కూడా కోరుకుంటున్నారు కాబట్టి యువత ఇస్తే మంచిదని భావిస్తున్నాం.
ఈ nara lokesh గారిని డిప్యూటీ సీఎంగా చేస్తే కూటమిలో విభేదాలు వస్తాయి. నా నాలెడ్జ్ ప్రకారం ఇప్పుడు ఏదో జరుగుతుంది బాగానే, సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు చక్కగా చేస్తున్నారు. డిప్యూటీ సీఎం గారు కూడా దానికి అనుగుణంగా అన్ని విషయాలు కూలంకషంగా పరిశీలించి దాని ప్రకారం అతను కూడా కొన్ని కొన్ని సబ్జెక్ట్స్ కానీ కొన్ని ఇది కానీ అతను స్తోమతకు తగినట్టు స్థాయికి తగినట్టు అతను నెరవేరుస్తున్నారు. ఇప్పుడు nara lokesh గారు డిప్యూటీ సీఎంగా చేస్తే అది స్వార్థపూరితమనే ఒక కామెంట్ బయట వస్తుంది. ఎందుకంటే ఇప్పట్లో అతనికంటే సీనియర్స్ ఉన్నారు, అతనికంటే ఇప్పుడు ఉన్న డిప్యూటీ సీఎం ఒక రకంగా సెంటర్లో ఒక సెంటర్లో వాళ్ళతో కానీ మన దీంతో కానీ అతను ఎటువంటి స్వార్థం లేకుండా ప్రవర్తిస్తున్నారు, చేస్తున్నారు. కొన్ని కొన్ని ఉపయోగాలు మనకి సెంటర్లో బీజేపీ వల్ల ఇతని Pawan Kalyan C M deputy C M వల్ల మనకి కొంచెం అనుకూలమైన ప్రభావాలు జరుగుతుంది. కాబట్టి ఇప్పట్లో అటువంటి నిర్ణయం అంత సముచితంగా ఉండదని నా పర్సనల్ అభిప్రాయం.
అంటే అదే కాకుండా కార్యకర్తలు సోమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ట్వీట్ చేయడం జరిగింది, nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పి నేను కూడా ఏకోపిస్తున్నాను అని చెప్పి ట్వీట్ చేయడం జరిగింది. దీనిపైన మీరేమంటారు?
అది వాళ్ళ పార్టీ అభిప్రాయం, అంతేగాని ఎవరి పార్టీ వాళ్ళు ఇప్పుడు జనసేన వాళ్ళు ఉంటారు, వాళ్ళు మా pawan kalyan సీఎం చేయాలంటారు. అదేవిధంగా సోమిరెడ్డి గారు టీడీపీ వ్యక్తి కాబట్టి వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. అంతేగాని మొత్తం కూటమి ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు అది అందరికీ అనుకూలంగా జరిగితే అది బాగుంటుంది, విభేదాలు లేకుండా చక్కటి పరిపాలన అందించగలరు. ఫ్యూచర్ నిర్ణయిస్తుంది అది. ఇప్పట్లో అటువంటి ఆలోచనలు మంచివి కాదేమని నా పర్సనల్ అభిప్రాయం చెప్తున్నాను.
సో ఇప్పుడు pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్నారు కాబట్టి nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేస్తే ఏదైనా వివాదానికి దారి చేసే అవకాశం ఉందంటారా?
తప్పకుండా వస్తుంది. ఒకవేళ pawan kalyan గారు కొంచెం వ్యక్తిగతంగా కొంచెం అతను వదులుకున్న కార్యకర్తలు ఉంటారు, కార్యకర్తలు దానికి సహించరు, దానికి అంత ఇదిగా ప్రవర్తించరు. వాళ్ళ సొంత నిర్ణయాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు అందులో స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి పార్టీల కంటే వాళ్ళ నాయకుడి పైన వాళ్ళకి ఎక్కువ ఇది ఉంటుంది కాబట్టి అది తప్పకుండా విభేదాలు వస్తాయి.
పార్టీ క్యాడర్ను డెవలప్ చేస్తున్నాడు, చాలా కష్టపడి పార్టీ కృషి చేస్తున్నాడు. కాబట్టి చంద్రబాబు గారు కూడా వయసులో అయిపోవచ్చింది, రేపో మాపు అంటున్నాడు ఆయన. యాక్టివ్గా ఉన్నాడు కానీ ఎవడు we cannot expect.
Okay.
So అందుకని ఇతన్ని లీడర్గా డెవలప్ చేయటానికి ప్రిపరేటరీ స్టెప్ డిప్యూటీ సీఎం ఇస్తే చాలా సంతోషపడతారు అందరూ.
అండ్ అంతేకాకుండా ప్రజెంట్ ఇప్పుడు pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా కొనసాగుతూ ఉన్నారు. nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేస్తే ఏదైనా వివాదానికి దారితీసే అవకాశం ఉందంటారా?
అలాంటిది ఏం లేదండి, వాళ్ళంతా friends, no no disputes at all.
ఇంతకుముందు ఉన్న ఇద్దరు ముగ్గురు ఉన్నారు డిప్యూటీ సీఎంస్, చంద్రబాబు టైంలో కూడా ఉన్నారు ఇద్దరు ముగ్గురు. కాబట్టి దానికి దీనికి ఎలాంటి కాంట్రవర్షియల్ ఉండదు.
ఇప్పుడు నా ఆలోచన ప్రకారం ఏంటంటే యువతని బాగా ఎంకరేజ్ చేయాల్సిందే, కరెక్టే. కాకపోతే ఈ మధ్యనే ఆయన ఇంకా ఫైవ్ ఇయర్స్ టోటల్గా అయిందో లేదో నాకు కరెక్టే తెలీదు, ఆయన మినిస్టర్షిప్ చేసి దీంట్లో బాగా ప్రావీణ్యత పొందిన తర్వాత చీఫ్ మినిస్టర్గా డైరెక్ట్గా వస్తేనే బాగుంటుందని నా ఆలోచన. డిప్యూటీ సీఎం అనేది మామూలు సెకండరీ ర్యాంక్, అది నెక్స్ట్ సీఎంగా ఉంటే బాగుంటుందని మా ఆలోచన. కాకపోతే ఈ ఇంత వాళ్ళు సోషల్ మీడియాలో ఇంత దాన్ని ఏమంటారు ప్రచారం చేసుకోవటం అనేది కొంచెం వేరే విధంగా అనిపిస్తుంది జనాలకి.
అండ్ కార్యకర్తలు అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా సీఎం డిప్యూటీ సీఎంగా కొనసాగితే బాగుంటుందని చెప్పి ఏకీభవిస్తున్నానని చెప్పి కామెంట్లు చేయడం జరుగుతుంది.
ఆలోచించుకోవాలి.
దీనిపైన మీరేమంటారు?
సార్, కామెంట్స్ కావండి, ఎవరైనా చేస్తారు, దారిలో పోయి ఎవరైనా చేస్తారు కామెంట్. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఇతను ఇతను ఫౌండేషన్ బాగా ఉండాలి, ఇంకా మన ఆలోచన, అంతకంటే ఇంక వేరే ఏం లేదండి. ఫౌండేషన్ లేకుండా డైరెక్ట్గా ఇప్పుడు సీఎం అయ్యాడు అనుకోండి, అప్పుడు కష్టం కదా. కాకపోతే వాళ్ళ తాత అయ్యారు ఎన్టీ రామారావు గారు, డైరెక్ట్గా సీఎంగానే కూర్చున్నారు. అట్లా ఆయన క్యాలిబరు, ఆయన కెపాసిటీ, ఆయన ఏజ్, వాళ్ళ థింకింగ్ అంతా చాలా డిఫరెంట్. ఇతను ఇంకా ఎదగాలని నా ఆలోచన అంతే.
ఒకవేళ nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేస్తే ప్రజెంట్ ఇప్పుడు pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఏదైనా వివాదానికి దారి చేసే అవకాశం ఉందంటారా?
అది మనం ఇప్పుడే ఏం చెప్పలేమండి, అది లోపల లోపల ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ మనం ఏం చెప్పలేము. కాకపోతే ఒకటి వాళ్ళంతా కలిసిపోయారు కాబట్టి అవన్నీ జరగదండి.
లేదు, డిప్యూటీ సీఎంగా లోకేష్ గారికి ఇచ్చినందువల్ల తప్పైతే ఏం లేదు. ఎందుకంటే ఒక యువ యువ నాయకుడు, అదే కాకుండా యువగళం పేరుతో రాష్ట్రం అంతా తిరిగి పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి, గతంలో కూడా మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, యువత రాజకీయాల్లోకి రావాలా, రా రాజకీయాల్లో రాణించాలని చెప్పనేసి మొత్తం భారత ప్రధానమంత్రితో పాటు అందరూ కూడా అంటా ఉన్నారు. కాబట్టి డిప్యూటీ సీఎం ఇచ్చినందువల్ల యువతని ప్రోత్సహించినట్లు ఉంట ఉంటుంది. అదేవిధంగా nara lokesh గారి అనుభవం కూడా కొద్దిగా ఉపయోగపడుతుంది. రాష్ట్ర రాజకీయాల్లో కూడా చురుగ్గా పాల్గొనే దానికి కూడా మంచి వేదికగా మేమైతే భావిస్తా ఉన్నాం. deputy cm pawan kalyan గారు ఉన్నారు కదా, మళ్ళీ లోకేష్ గారికి ఇచ్చినందువల్ల విభేదాలు వస్తాయా, కూటమిలో ఇంకేదన్నా ప్రాబ్లమ్స్ వస్తాయంటే అది అవాస్తవమైందే నేను అనుకుంటున్నా. ఎందుకంటే pawan kalyan గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ గారికి కూడా మంచి సత్సంబాలు ఉన్నాయి, మంచి స్నేహభావంతో ఉన్నారు, చాలా మంచి, చాలా బాండింగ్ చాలా బాగుంది. మధ్యలో ఈ సోషల్ మీడియాలో కానీ రకరకాల మాటలతో వక్రీకరించి లేని విభేదాలని వీళ్ళు తయారు చేయాలనుకుంటున్నారు. ఇది మీ ఇదంతా కూడా ఎంత కళ, ఎందుకంటే ఏం జరగదు. వాళ్ళు చాలా మంచి అవగాహనతో ఉన్నారు, మంచి అండర్స్టాండింగ్తో ఉన్నారు, ఈ కూటమిలో కూడా చాలా మంచి బాండింగ్తో ఉన్నారు. కాబట్టి ఇదైతే తప్పైతే ఏం లేదు. pawan kalyan గారు కూడా దీన్ని స్వాగతిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు గతంలో ఐదు మంది డిప్యూటీ సీఎంలు వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చినారు కాబట్టి లోకేష్ గారికి కూడా ఇచ్చినందువల్ల తప్పేం లేదు. కాబట్టి దీన్ని అయితే సోషల్ మీడియాలోనో ఇంకో విధంగానో దీన్ని కామెంట్లు పెట్టాల్సినంత అవసరం లేదు. యువత రాజకీయాల్లోకి రావాలనుకుని కోరుకునే వాళ్ళందరూ కూడా దీన్ని పాజిటివ్గా తీసుకుంటే మంచిదని నేనైతే భావిస్తా ఉన్నాను.
అంటే విభేదాలు రావని మీరు అంటున్నారు. యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు కామెంట్స్ రూపంలో ఏం తెలియజేస్తున్నారంటే డిప్యూటీ సీఎంగా nara lokesh గారిని ఇస్తే సీఎంగా pawan kalyan చేయండి అని చెప్పి కామెంట్స్ పెట్టడం జరుగుతుంది. దీనిపైన మీరేమంటారు?
ఇప్పుడు కామెంట్ ఎవరైనా ఏదైనా పెట్టుకోవచ్చండి. సీఎం చేయమంటారు, లేకపోతే ఇంకేదైనా చేయమంటారు, లేకపోతే రకరకాలుగా చెప్తున్నా nara lokesh గారిని కూడా సీఎం చేయమంటారు, రక ఏదైతే చెప్తా ఉంటారు. దానికి pawan kalyan గారు కూడా రెడీగా లేరు వెంటనే తీసుకోవడానికి. అనుభవజ్ఞులు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. రాష్ట్ర పరిపాలన మీద సుదీర్ఘ పరిపాలన చేసినటువంటి ఒక గొప్ప అనుభవజ్ఞులు చంద్రబాబు నాయుడు గారు. ఆయన సారథ్యంలో రాష్ట్రంలో రాష్ట్రం చాలా ముందుకు పోతా ఉంది. ఆయన రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పనేసి మంచి ఆలోచనతో విజనరీతో ఉన్నారు కాబట్టి pawan kalyan గారు కూడా దానికి తోడుగా ఉన్నారని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను. అంతేగాని pawan kalyan గారు సీఎం చేయాలని ప్రతిపాదన నేను మీరు ఇంకొకరు అనుకుంటే అది జరిగేది కాదు కదా. అవన్నీ ప్రజలు కోరుకోవాలా, ప్రజలు తీర్మా తీర్మానించాలా. నేను pawan kalyan కూడా నేను కూడా సీఎంగా ఉండాలని చెప్పిన ఆయన కూడా వ్యక్తిగతంగా కోరుకోవాలి. ఇవన్నీ చాలా ఉంటాయి. అంతేగాని ఎవరి పాటుకోవాలని నాలుగు గోడల మధ్యన అనుకునేసి ఏదో Facebook ఒక ట్వీట్ పెట్టేస్తే జరగదు కదా. కాబట్టి pawan kalyan గారు కూడా మంచి ఆలోచనతో ఉన్నారు, రాష్ట్రాన్ని మంచి ప్రగతి పదంలో తీసుకోపోవాలనే ఆలోచనతో ఉన్నారు. ఇవన్నీ అవాస్తవాలే.
సో చూశారు కదండి, గత ప్రభుత్వంలో కూడా ముగ్గురు నలుగురు డిప్యూటీ సీఎంలు ఉండడం జరిగిందని చెప్తూ ఉన్నారు. కొంతమంది అయితే దీన్ని ఏకీభవిస్తున్నారు, కొంతమంది అయితే ఇప్పుడల్లా అవసరం లేదని చెప్పి చెప్తున్నారు. సో మీరేమనుకుంటున్నారనే విషయాన్ని కామెంట్లో తెలియజేసేయండి.